టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్కి మీ మీద జెన్యున్ ప్రేమ ఉందా లేదా, అట్రాక్షన్తో మీ లైఫ్లోకి రావడం జరిగిందా చూడండి. ఈ షాడో లవ్ కార్డ్స్కి టారో కార్డ్స్ క్లారిఫికేషన్ చేసుకుంటూ రీడింగ్ అయితే చెప్పుకుందామండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఇవైతే టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. First one, second one, third one, fourth one, fifth one, sixth one, seventh one, eighth one, ninth one, tenth. మీ వ్యక్తి అయితే మీ జీవితంలోకి రాకముందుకైతే తనకి చాలా నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేటివి చాలా చూశారండి. మీ లైఫ్లోకి తను ఎంట్రీ ఇవ్వకముందుకు, అంటే మీరు మ్యారేజ్ బంధం అయితే మీరు తనని మ్యారేజ్ చేసుకోకముందుకు తను చాలా చాలా క్రిటికల్ సిచ్యువేషన్స్ అనేటివి అయితే తను చూశారండి. దానివల్ల తన లోపల ఎప్పుడు కూడా కోపము, ఏదో తనకి చెందాల్సింది చెందలేదు, ఎవరి మీదనో ఫ్రస్ట్రేషన్, లేదంటే తనకి ఎక్కువగా చాలా స్వార్థం అనేది కూడా ఉండడం అనేది ఉంటుంది. అంటే స్వార్థంతో తన లోపల యాంగ్జైటీ, అంటే కోరుకున్నది ఉండదు, అందుకు తగ్గ క్వాలిఫికేషన్ కూడా తనకి లేవు. అంటే తన యొక్క మనస్థితి ఏంటంటే అది తను అరచేతిలో స్వర్గం చూడాలనుకునే వ్యక్తి అనమాట. అధికమైన స్వార్థం. అంటే తను కూర్చున్న దగ్గరికే ప్రతి ఒక్కటి రావాలనుకునే మైండ్ సెట్. అంటే తనలో తనకి ఏ పని కూడా చేతకాక చేతకాక అంటే ఇతరుల పైన డిపెండెంట్గా ఉంటారు. ఇండిపెండెంట్ డెసిషన్ అనేది తీసుకోరు. ఒకవేళ మీ పర్సన్ హార్డ్ వర్కింగ్ పర్సన్ అయినా కూడా ఇతరులు తనని ఎప్పుడూ మోటివేషన్ చేయాలి. జనాలు చూసేందుకు వర్క్ చేస్తారు కానీ కొందరు హార్డ్ వర్క్ చేస్తారండి, కానీ నాలెడ్జ్ అనేది ఉండదు. ఎందుకు చేస్తున్నాం, ఏం చేస్తున్నాం అనేసి. అంటే వీళ్ళపైన ఇంకొకరు పెత్తనం అనేది చేయడం అనేది జరుగుతుంది. అలాగే మీ వ్యక్తి పైన తన కుటుంబ సభ్యులు పదే పదే పెత్తనాలు చేయడము, ఈ వ్యక్తి వాళ్ళకు లోబడి ఉండడం, వాళ్ళని ఎదిరించలేక, అలాగని మీరు తన లైఫ్లోకి వెళ్ళగానే అంటే ఇప్పుడు మీరు తనకేంటంటే ఒక తన వస్తువు, అంటే తను మిమ్మల్ని తను తప్ప ఇంకెవ్వరు కూడా టచ్ చేయలేని స్థితి అనేది అక్కడ ఉంటుంది. అంటే మీరు మీ వ్యక్తికి ఏంటి ఒక సొంత ఓన్ ప్రాపర్టీ తోటి ఈక్వల్. దాన్ని తను ఏం చేశారంటే మిస్యూజ్ చేసుకోవడం. అంటే అట్లా అక్కడ మీ మీ పట్ల ప్రేమ అనేది లేదు. ఈ తన ఫ్యామిలీ మెంబర్స్ తన పైన పెత్తనం చేయడం వల్ల ఈ వ్యక్తి మీ మీ పైన పెత్తనం అనేది చెలాయించడం. అవసరం ఉన్నా లేకున్నా మీరు ప్రతిదీ మీరు కరెక్ట్గా ఉన్నా దాన్ని ఏం చేస్తారంటే ఇది ఇలా కాదు, అది అలా. అసలు తనకే కరెక్ట్గా తెలియదు, మీకు తను మోటివేషన్ అనేది చేస్తూ మిమ్మల్ని క్రిటిసైజ్ చేస్తూ ఎప్పుడు నార్సిస్టిక్ మెంటాల్ తోటి ఇబ్బంది పెట్టే మైండ్ సెట్ అండి. ఇక్కడ ఓవర్ టెంపర్ అనేది ఉంటుంది. ఎప్పుడు టెంపర్ చేయడము, ఓవర్ యాక్షన్ చేయడము, అన్ని గాలి మాటలు మాట్లాడుతూ ఉంటారు. డిసప్పాయింట్మెంట్, ఉన్న సంతోషాన్ని వదిలిపెట్టుకొని లేనిది ఏదో కావాలనుకుంటూ వెతుక్కుని ఉంటూ వెళ్ళే మైండ్ సెట్ అండి. మీ మీ పర్సన్ది మీ లైఫ్లోకి రాకముందుకు తనకి మీ పట్ల జెన్యున్ ప్రేమ అనేది లేదు, కేవలం అట్రాక్షన్ తోటే వచ్చారు. అంటే అక్కడ మీరు ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ బంధమే చేసుకోవచ్చు. అంటే మీ వెనకాల నుంచి వచ్చే అప్పటికప్పుడు తనకి ఏదైనా మనీ అవసరం ఉంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవచ్చు. లేదంటే మీరు బ్యూటిఫుల్గా ఉంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవచ్చు ఆడవాళ్ళైతే. అదే మగవాళ్ళు అనుకోండి, వాళ్ళ అవసరార్థానికి మీ లైఫ్లోకి అయితే రావడం అనేది అయితే జరిగింది. కానీ మిమ్మల్ని అయితే జెన్యున్గా మీ వ్యక్తి ఏ రోజు ప్రేమించలేదండి. తను ఎప్పుడు ప్రాక్టికల్గానే ఉన్నారు, ప్రాక్టికల్గా ఉన్నారు. కానీ తన పైన తనకి ఆ కంట్రోల్ అనేది లేదు. తనని వేరే వాళ్ళు కంట్రోల్ చేయడం అనేది జరుగుతుంది. అంటే మీరు మీ వ్యక్తిని మీ ఆధీనంలోకి తీసుకొని ఇది మన లైఫ్, ఇది మీ మన ఫ్యూచర్ అని చెప్పడానికి ప్రయత్నం చేసినా మీరు అంటే స్వార్థంతో చెప్తున్నారు, మీరు తన నుంచి అన్నీ ఆశిస్తున్నారు అనుకునే వ్యక్తి. అట్లా అని తను మీకు ఏమైనా పెడతారంటే ఇసుమంతా కూడా పెట్టారండి. అలాంటి మనస్థితి ఉన్న పర్సను తను మీ జీవితంతో ఆడుకొని మిమ్మల్ని నట్టేట్లో వదిలేయడం అయితే జరిగింది.
ఇప్పుడు తను టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీలో ఉన్నారు. అంటే పూర్తిగా క్లారిటీతో ప్రజెంట్ అయితే లేరండి. ఒక జంక్షన్లో ఉండి ఆలోచిస్తున్నారు, మీరు మళ్ళీ తన లైఫ్లోకి వస్తారా లేదంటే తన యొక్క పరిస్థితి ఇలాగే ఎండ్ అవుతుందా అనేలాంటి పొజిషన్లో తనైతే ఎట్ ప్రజెంట్ now అయితే ఉన్నారు. ఆ వ్యక్తి మెకానికల్గానే ఉంటారు. అంటే ఎప్పుడు కూడా ఎమోషన్స్ అనేటివి ఉండవు. మీరు ఉంటే ఉంటారు, మీరు మీరు వెళ్ళిపోతే ఇంకొకరు వస్తారు అనేలాంటి అంటే వేల అధికమైన ప్రేలాపనలు, మాటలు, హెచ్చు మాటలు బాగా మాట్లాడతారనమాట. చాలా హెచ్చులకు వెళ్తారండి మీ పర్సను. అట్లా అని తనేంటంటే తను నచ్చని వాళ్ళ అన్నీ లాక్కొని తనకి నచ్చిన వాళ్ళకి పెట్టే మనస్థితి ఉన్న పర్సను. మిమ్మల్ని అయితే అన్ని విధాలుగా లాస్ చేశారండి. ఫిజికల్గా, మెంటల్గా, మనీ వైజ్గా మీ జీవితమే కొలాప్స్ చేసేసి మీకు టైం అనేది జీవితంలో ఏ టైంలో ఏది చేయాలో అదే చేస్తారండి. అంటే ఇప్పుడు తను మీ జీవితంలోకి మ్యారేజ్ బంధం అని చెప్పి పెళ్లి చేసుకొని మిమ్మల్ని కొన్ని రోజులు స్పేస్లో పెట్టేసి, అంటే మిమ్మల్ని ఒక కుటుంబ సభ్యులు అనే వ్యక్తి కాకుండా అంటే మీకంటూ ఒక అడ్రస్, ఇది ఐడెంటిటీ అనేది లేకుండా చేయడం, తను వేరే వాళ్ళతోటి ఎంటర్టైన్మెంట్ చేయడం, తన కుటుంబ సభ్యులు అంటే తన యొక్క ఫాదర్, మదర్, బ్రదర్, తన చుట్టూ ఉన్న వాళ్ళు, తను వెళ్ళిన రొమాంటిక్ థర్డ్ పార్టీస్ ఉంటారు కదా, వాళ్ళు ఎలా చెప్తే కూడా మీ వ్యక్తి అలా చేసే ఒక స్టోన్ అన్నమాట. ఇతరులు ఎలా చెప్తే దానికి అలా మోల్డ్ అయి ఉంటారనమాట. మీ విషయంలో మాత్రం కర్కశంగా ఒక బండరాయి లాగైతే ఉంటారు. ఆ థర్డ్ పార్టీస్ విషయంలో పిండి, చపాతీ పిండి ఎలా మనం పిల్లి పిసికేసి రకరకాల షేప్స్ అనేటివి దాన్ని రావడం అనేది జరుగుతుంది. మీ వ్యక్తి కూడా అంతే, థర్డ్ పార్టీస్కి పూర్తిగా తను డెడికేటెడ్గా ఉంటారండి. వాళ్ళ కోసం ఎంత దూరమైనా చేయడం, సాక్రిఫైజులు చేయడం, వాళ్ళకు వాళ్ళు మెచ్చేలాగా చిన్న చిన్న వస్తువులు వాళ్ళకు, అంటే డైలీ నీడ్స్ అనేటివి ఉంటాయి కదా, వెజిటేబుల్స్ అయినా, మనీ అయినా, లేదంటే వాళ్ళకి ఏదైనా ఇన్ టైంలో పని కావడాలనుకోండి, అలా రకరకాల ప్రొవైడ్ చేయడం, మనీ ప్రొవైడ్ చేయడం, వాళ్ళకి ఇతనికి తెలిసిన ఇతను ఏంటంటే తన సొంత పనికి యూజ్ చేసుకోరు తనకున్న నాలెడ్జ్ని తను డెవలప్ కావడానికి, వేరే వాళ్ళు మంచి అనిపించుకోవడానికి వాళ్ళకు పనులు చేసి పెట్టే మైండ్ సెట్ అనమాట మీ వ్యక్తిది. దానివల్ల మీరుంటే తన ఫైనాన్షియల్ గ్రోత్ అనేది ఉండదని మిమ్మల్ని పక్కకు నెట్టేశారండి. తను నెట్టేసి తన ఫ్యామిలీ చెప్పినలాగా వింటూ మీకు టార్చర్ అనేది పెట్టారు. వాళ్ళేమో ఈ వ్యక్తిని అంటే ఒక బండలాగా ఉంటారండి మీ వ్యక్తి. చూడ్డానికి కూడా ఏంటంటే పనులు స్టాండర్డ్గా చేసి పెడతారు అని అంటే కొందరికి మనుషులు ఉంటారు కానీ అందరికీ యాక్టివ్నెస్ అనేది ఉండదు. తను ఏంటంటే ఇతరులు మంచి అనిపించుకోవడానికి చాలా మంచి వ్యక్తి లెక్క నటిస్తారు కాబట్టి వాళ్ళకి డెడికేటెడ్గా ఉంటారు కాబట్టి ఈ వ్యక్తిని యూటిలైజ్ చేసుకోవడం కోసం మిమ్మల్ని పూర్తిగా వారి లైఫ్లో నుంచి డిస్ట్రాయ్ చేయడం చేయాలని వాళ్ళు చూడడం అనేది అయితే జరిగింది. ఇప్పుడు తన లైఫ్ ప్రజెంట్ అయితే టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ ప్రస్తుతము ఇప్పుడు మీ పట్ల చేసిన అన్యాయానికి, మీ పట్ల చూపెట్టిన అట్రాక్షన్కు ఇప్పుడు తను ప్రజెంట్ అయితే బర్డన్ లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు. అంటే మీ దగ్గర ఏ రోజు కూడా తను జెన్యున్గా లేరు. మాస్క్ వేసుకొనే ఉండడము, డబుల్ మీనింగ్ తోటే మాట్లాడడము, తను చేసే పనులు అలాగే మీకు తెలు మిమ్మల్ని అంటే తన జీవితానికి ఆపోజిట్లో ఉంచడము, ఏం జరుగుతుందో తెలియదు, మిమ్మల్ని ఒక దగ్గర పెట్టడము, ఇలా చేస్తూనే రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు చూస్తూ ఉన్నారనమాట, తన సిచ్యువేషన్స్ అన్నీ బాగుంటాయా ఉండవా, లేదంటే మీరు పూర్తిగా తన నుంచి వెళ్ళిపోతారా అనేసి. అంటే జెన్యునిటీ లేదు, బట్ ఏంటంటే మీ పట్ల కొంచెం కసి పగ అనేది ఉంటుంది కదా. అంటే మీ లైఫ్లో కూడా మీరు హ్యాపీగా ఉండొద్దు, తను మీ లైఫ్లో లేకున్నా కూడా మీరు టార్చర్ పెయిన్ అనేది అనుభవించాలి, అలాంటి మైండ్ సెట్ అనమాట. Queen of cups energy present now అయితే ఆ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. తనకి అడిక్ట్ అయిపోయి ఉన్నారు మల్టీ రిలేషన్స్కి, డ్రింక్, ఆల్కహాల్, వేరే వాళ్ళతోటి కూడా తన మ్యారేజ్ అయినా చేసుకోవచ్చు, వాళ్ళతోటి లివింగ్లో అయినా ఉండొచ్చు. వాళ్ళు ఎలా చెప్తే అలా తన వాళ్ళకైతే మోల్డ్ అయిపోయి ఉన్నారు. ఇప్పుడు తన జీవితం తన కంట్రోల్లో అయితే లేదు. మీ పట్ల జెన్యునిటీ అయితే లేదండి. అట్రాక్షన్ తోటే తన యొక్క నీడ్స్ కోసమే మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. మీది ఏ బంధమైనా, మ్యారేజ్ బంధమైనా, లవ్ బంధమైనా, మీరు లివింగ్లో ఉన్న తన యొక్క స్వార్థం కోసమే వచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ అక్కడ ఉన్న సిచ్యువేషన్స్కి తను ఎస్కేప్ కావాలని చూస్తూ ఉన్నారు. అంటే తనకి ఆ పరిస్థితులు నచ్చడం లేదు, కానీ వే అనేది తనకైతే కనిపించడం లేదండి. Ten of swords energy already తనకి థర్డ్ పార్టీస్ పెయిన్ అనేది ఇస్తూ ఉన్నారు ఇస్తూ ఉన్నారు కాబట్టి అక్కడ నుంచి ఎస్కేప్ అనేది కావాలని చూస్తూ ఉన్నారు. కానీ వే అనేది కనిపించడం లేదు. టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ ఏం చేస్తే బాగుంటుంది అంటే మీకు ఇచ్చిన పెయిన్ అనేది వస్తుంది. ఇక్కడ మీరు కూడా నమ్మరు, ఎందుకంటే తన థర్డ్ పార్టీస్ కోసం ఎన్నెన్ని త్యాగాలు చేశారు. అంటే ఒక రకంగా మీరు చూసేవాళ్ళు ఫీమేల్ అయితే, మీ యొక్క పర్సన్ మెన్ అయితే <clears throat> మీ యొక్క కుటుంబాన్నే ఊడ్చేసి తన థర్డ్ పార్టీకి పెట్టడం అనేది అయితే జరిగింది. అలా చేస్తూ మీకు అన్ని లాసే చేశారు. మిమ్మల్ని ఇబ్బందుల పాలు గురి చేయడం, ఎమోషన్స్ తోటి ఆడుకోవడం, మీకు అన్ని రైట్స్ అండ్ హక్కులు ఉన్నా కూడా మిమ్మల్నే తీసి ఆ డస్ట్బిన్లో వేయడం అనేది అయితే జరిగింది. అలాంటి ఒక నీచ స్థితికి కూడా మీ పర్సన్ అయితే దిగజారారు. ఎదుటి వాళ్ళ ముందు కూడా మిమ్మల్ని ఇన్సల్ట్, అవమానం చేయడము, లేదంటే తన యొక్క స్టేటస్ అలా చూపిస్తూ మిమ్మల్ని పదే పదే ఇబ్బందులకైతే పెట్టడం అనేది జరిగింది. ప్రజెంట్ now మీకు ఇచ్చిన ప్రతి పెయిన్ కూడా తనకైతే రావడం అనేది అయితే జరుగుతుంది. క్రష్డ్ వచ్చిందంటే తను నిద్రపోయే ముందు కొంచెం ఎమోషన్స్ అనేటివి కలుగుతూ ఉన్నాయి. అంటే ఏదైనా ఏ మన చేయి అనేది జారిపోకముందుకే ప్రతి వస్తువునైనా పట్టుకుంటే ఉంటుంది. ఇది ఇలా వెళ్ళిపోతే కూడా మనం దాన్ని మళ్ళీ తీసుకోవాలంటే కొంచెం కష్టం అనేది జరుగుతుంది. మీతోటి చా బంధం అనేది తను కావాలని మైండ్ గేమ్స్ ఆడి థర్డ్ పార్టీస్కు కోఆపరేట్ చేస్తూ మిమ్మల్ని ఇబ్బందులు పెడుతూ మిమ్మల్ని వదిలించుకోవడానికి ఎంతో ప్రయత్నం అయితే చేశారు. బట్ ఇప్పుడు ఏంటంటే డే అండ్ నైట్ మీ గురించి అయితే తలుచుకుంటూ ఉన్నారు. చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉన్నారు. తనకి బ్యాడ్ కర్మ అనేది స్టార్ట్ అయింది అని ఆ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. అంటే వ్యూవర్స్కి గుడ్ టైం అనేది స్టార్ట్ అవుతుంది. వ్యూ మీరు అంటే మీరు అనుకోవచ్చు మేమే సింగిల్ పేరెంట్గా ఉన్నాము, పిల్లలతోటి ఉన్నాము, కష్టపడుతూ ఉన్నాము, మాకు సరైన ఫుడ్, బెడ్, అకామిడేషన్, షెల్టర్ ఏవి లేకుండా మేమే డే అండ్ నైట్ చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నాం. వాళ్ళేంటి, వాళ్ళకి హౌస్, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇబ్బందులు పెడుతున్నారు. మీరే మీ యొక్క మదర్, ఫాదర్ లేదా మీరు ఇంకొక రెంటెడ్ హౌస్లో ఉన్న మీరే ఎన్నెన్నో ప్రాబ్లమ్స్ అంటే మంత్లీ మంత్లీ ఈఎంఐలు కట్టుకుంటూ రకరకాల ప్రాబ్లమ్స్ అనేటివి మీరే ఫేస్ చేస్తూ ఉండొచ్చు. అలాంటి మేమే బ్యాడ్ కర్మ ఫేస్ చేస్తున్నాం కానీ తనకేమైంది అని మీరు అనుకునే వాళ్ళు ఎందరో ఉంటారండి. కానీ మన కళ్ళతోటి కొన్నిసార్లు చూసిన ప్రతిదీ నిజం కాదు. అంటే ఇప్పుడు మేడిపండు చూడ మేలమై మేలిమై ఉంటుంది అనేలాగా ఉంటుంది కదా, అలాగే మీ పర్సన్ యొక్క సిచ్యువేషన్ కూడా నెగిటివ్గా మారబోతూ ఉంది. మీకు ఎంత పెయిన్ అయితే ఇచ్చారో తనకి కూడా అంత పెయిన్ అనేది తిరిగి తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా తనకి నెగిటివ్ అనేది కలుగుతుంది. అదర్ లవ్ అంటే తనేంటంటే ఇప్పుడు స్టిల్ కూడా తన థర్డ్ పార్టీతోటే ఉన్నారు. మిమ్మల్ని చీటింగ్ అనేది చేసి వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఆ పర్సన్స్ ఇప్పుడు ప్రజెంట్ now ఇప్పుడు వాళ్ళతోటి లివింగ్లోనే ఉన్నారు. వాళ్ళే ఇతనికి చెడు కర్మ అనేది చేయబోతూ ఉన్నారు. అంటే తను ఎవరినైతే జెన్యున్ పర్సన్స్ అనుకున్నారో వాళ్ళే తనకి కీడు అనేది చేయబోతున్నారు. అంటే వీళ్ళ యొక్క మనస్తత్వం, ఈ వ్యక్తి డబుల్ మాస్క్ అనేది వేసుకొని మీ ముందు చాలా నటిస్తూ మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వడం అనేది జరిగింది. ఎలాంటి వ్యక్తులకు అలాంటి వ్యక్తులే తారసపడతారండి. ఒక చెడు ఇంకా అధిక చెడును ప్రోత్సహిస్తుంది, మంచి ఇంకా మంచితనం మనలో పెంచుతుంది. అంటే మన సావాసమైన ఫ్రెండ్షిప్ అయినా ఎలాంటి వాళ్ళతోటి చేస్తే మనకు కూడా అలాంటి స్వభావం, అలాంటి నేచరే రావడం అనేది జరుగుతుంది. ఆరు నెలలు ఒక చెడు వ్యక్తితోటి ఫ్రెండ్షిప్ చేసిన మంచి వ్యక్తి కూడా చెడ్డ వ్యక్తిగా మారుతారు. ఆరు నెలలు ఒక మంచి వ్యక్తితోటి చెడు వ్యక్తి ఆ స్నేహం అనేది చేస్తే ఈ వ్యక్తి కూడా చెడ్డగా మారడం అనేది జరుగుతుంది. అదేంటంటే వీళ్ళు వాళ్ళు అవుతారు, వాళ్ళు వీళ్ళు అవుతారు అని అంటారు కదా, అది నిజమండి. ఇప్పుడు మీ వ్యక్తి చెడ్డ వాళ్ళతోటి స్నేహం అనేది చేశారు, తను చెడునే ఆకర్షించి వెళ్ళడం అనేది జరిగింది. ఎంతో బ్రైట్గా ఉంటుంది అన్న ఫ్యూచర్ మొత్తం కొలాప్స్గా అయ్యే టైం అనేది వస్తుంది. మీరు అన్నీ కూడా పోయినవి ప్రతి ఒక్కటి కూడా తిరిగి పొందుతారు. మీ లైఫ్ను మీరు ఒక సక్సెస్ఫుల్ వేలో ఉంటారు. ఒక హీరో స్థాయికి మీరు ఎదగడం అనేది జరుగుతుంది. అంటే మీరు ఇప్పుడు జీరో పొజిషన్ నుంచి వెళ్ళి హీరో పొజిషన్కి వెళ్ళబోతారు. మీ లైఫ్లో ప్రతి ఒక్కటి కూడా మీరు సక్సెస్ అవుతారు. అంటే మీరు ఏ బిజినెస్ చేసినా, మీరు ఏ ఫీల్డ్లోకి వెళ్ళినా, మీరు హార్డ్ వర్కే చేయొచ్చు. మీరు ఇప్పుడు ఎంత డౌన్ఫాల్లో ఉన్నా కానీ మీకంటూ ఒక వే అనేది అయితే ఉంటుంది. తన అంటే మీకు ఇప్పుడు తను ఏంటంటే అన్ని దారులు అనేటివి మూసుకుపోయేలాగా చేశారు. మీకంటే ఫైనాన్షియల్ హెల్ప్ అనేది లేకుండా ఉండడం, మీ చుట్టూతల మీ అది రిలేషన్ హెల్ప్ అనేది లేకపోవడం, అంటే తను మిమ్మల్ని క్వారంటైన్లోకి పంపించడం అనేది జరిగింది. బట్ ఏంటంటే దాంట్లో నుంచి మీరు బయటికి వస్తారు, ఆ ప్రయత్నం అయితే చేస్తారు. మీకు వే అనేది కనిపిస్తుంది. మీరు సక్సెస్ అయితే కావడం అనేది అయితే జరుగుతుంది. ఆల్ టాక్ అంటే ఇప్పుడు తన గురించి అందరూ బ్యాడ్గా మాట్లాడుకుంటూ ఉన్నారు. అంటే తను ఒక ప్లేయర్, అంటే మైండ్ గేమ్స్ ఆడే చీటర్ అనేసి, మీకు ద్రోహం చేశారనేసి తన గురించి అంటే ఫ్రెండ్స్, తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలుస్తుంది కదా. అంటే ఈ రోజులలో ఏంటంటే ఒక ఇంట్లో అయినా గొడవ చుట్టూతల అందరికీ తెలవడం అనేది జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీకైనా ఈ డిస్టర్బెన్స్, బ్రేకప్ ఏం జరిగింది, what is what అనేది చుట్టూతల ఉన్న వాళ్ళు మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. దానివల్ల కూడా ఇప్పుడు మీ వ్యక్తి చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారు. పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. <clears throat> నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. అంటే తనకి తనని ఫేక్ పర్సన్గా చూస్తూ ఉన్నారని తనకు అర్థమైంది. అంటే నేను మంచి వ్యక్తిని కాదు, మీ నన్ను ఒక చీటర్ లాగా అనుకుంటూ ఉన్నారు. నా పర్సన్కి నేను ద్రోహం చేశాను కావాలని ఇంటెన్షన్ తోటి మీరు పదే పదే మొత్తుకున్నారు. అంటే తనని చేజ్ చేశారు. మీరు బంధం కోసం ఎంతో తన నుంచి ఎంత పెయిన్ ఇచ్చినా, మానసికంగా శారీరకంగా అసలు మీకు లైఫ్ అనేది లేకుండా చేసిన తను, అంటే ఒకవేళ ఏ చెట్టు కింద నిల్చోబెడితే ఆ చెట్టు కింద కూడా మీరు నిల్చున్నారు. బట్ ఏంటంటే తను ఎక్కడైనా కూడా మిమ్మల్ని ఏంటి అది ఆ చెట్టుని నరికేసుకుంటూ వెళ్ళడం అలా చేసేసారు. బట్ ఏంటంటే ఇప్పుడు తనకే మీ వ్యక్తి యొక్క పనులు కూడా ఎలా ఉంటాయంటే చాలా ఇమ్మెచ్యూరిటీగా ఉంటాయి. దానివల్ల కూడా తను ఇప్పుడు స్ట్రెయిన్, పెయిన్ అన్నీ అనుభవిస్తున్నారండి మీకు ఇచ్చినాయి. బట్ ఏంటంటే ఇప్పుడు మీరు దాంట్లో నుంచి బయటపడుతూ ఉన్నారు. ఆ బాధలో నుంచి, ఆ పెయిన్ నుంచి వెళ్ళి బయటకు వచ్చేసి మీరు రిలాక్సేషన్ అనేది పొందుతూ ఉన్నారు మీ లైఫ్లో. ఇది నాకు జరిగింది ద్రోహమే, ఓకే జరిగింది అన్యాయం, నేనేం చేయాలి, ఫర్దర్ స్టెప్ ఏం చేస్తే నా లైఫ్ బాగుంటుంది. తను కావాలని చేశారు అంటే మీరు అందులో చిక్కుకోలేదండి. మీ ఇంటెన్షన్గా మీ వ్యక్తి చాలా పథకం పన్నాగాలు పన్నారు. అట్లా దాంట్లోనే మీరు చిక్కుకుపోవడం అనేది జరిగింది. తను ఫస్ట్ నుంచి కూడా ఫేక్గానే ఉన్నారు. బట్ ఏంటంటే తన లోపల రియలైజేషన్ వచ్చేసి తను చేంజ్ అవుతారు అన్న ఆలోచనతోటే మీరు తనతోటి కొంత లైఫ్ అనేది లీడ్ చేయడం, ట్రావెల్ చేయడం, ఒకవేళ కిడ్స్ని కనడం ఇలా అయితే జరిగింది. బట్ ఏంటంటే తన లోపల ఎంతకి కూడా రియలైజేషన్ రాలేదు. మీకు పెయిన్ అనేది అయితే ఇచ్చారు. ఇప్పుడు తను ప్రజెంట్ now అయితే మనీ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారండి. డబ్బు పరమైన ఇబ్బందులు చాలా ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పుడు తను కోలుకోలేని ఫైనాన్షియల్ దెబ్బ కూడా తను తినబోతూ ఉన్నారు.
అంటే ఓవర్ యాటిట్యూడ్, అంటే తన చుట్టూతల ఉన్న వాళ్ళని నమ్మడము, ఆహ్, పాలి వాళ్ళకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడము, ఆహ్, వాళ్ళ యొక్క పేరెంట్స్‌కి ఇంపార్టెంట్ ఇవ్వడం, ఇలా చేస్తూ వచ్చారు. మీరు లైఫ్ పార్ట్నర్, మీకు భాగం అనేది ఉంటుంది. తన పరం కానీ మీరు ఏది చెప్పినా బ్యాడ్, మీకేం తెలవదు, మీకు అవసరం లేదు. అంటే మీరు తన దృష్టిలో ఏంటంటే ఒక వేస్ట్ మెటీరియల్ అనమాట. తనేదో హై క్యాడర్‌కి చెందిన పర్సన్ లాగా, మీరు లో క్యాడర్‌కి చెందిన పర్సన్ లాగా అలా ట్రీట్మెంట్ అనేది చేసుకుంటూ రావడం. దానికి వాళ్ళు కూడా వాళ్ళ చుట్టూతల ఉన్న వాళ్ళు అగ్గికి ఆయుధ్యం పోసినలాగా ఇలా, ఇలా, ఇలా అనుకుంటూ తనకి ఫైర్ చేయడం మీ పైన, ఇన్‌ఫ్లుయెన్స్ వాళ్ళ యొక్క మాటలు. దానివల్ల మీతోటి ఉండే మంచి లైఫ్ అనేది తను మిస్ చేసుకున్నారు. ఇప్పుడు ఆహ్, ఎండింగ్ అంటే మీతోటి ఉండే హ్యాపీ లైఫ్‌ని ఎండ్ చేసుకొని ఇంతకంటే బెటర్ లైఫ్ కావాలనైతే వెళ్ళారు. ఇప్పుడు అక్కడ మంచి సిట్యుయేషన్ అనేది లేదు. తనిప్పుడు మళ్ళీ మీ లైఫ్‌లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. అంటే ఏ మాయ అయినా చేసి మళ్ళీ మీ లైఫ్‌లోకి రావాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే అక్కడ సిట్యుయేషన్స్ బాగోలేవు. తను ఎలాంటి వ్యక్తో మీకు తెలుసు. కాబట్టి ఇప్పుడు మీరు తప్ప తనకి ఇంకొక ఆప్షన్ అది ఆప్షన్ లేదక్కడ. మీరు క్షమిస్తారు. ఎందుకంటే మీ లోపల ఒక మదర్‌లీ నేచర్ ఉంది. తనను ఒక కిడ్ లాగానే మీరు ట్రీట్ చేశారు. బట్ ఏంటంటే తానే ఓవర్ యాటిట్యూడ్ చూపిస్తూ మిమ్మల్ని దూరం చేసుకున్నారు. కానీ తనని దూరం చేసుకోవాలని మీరు ఏ రోజు కూడా అనుకోలేదు. తన పక్కన ఉన్న వాళ్ళకి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వడం, మిమ్మల్ని తక్కువగా చూడడం, ఇలా చేస్తూ రకరకాల మీకు అన్నీ కూడా కొరత చేసేవారండి. అంటే పడుకో ఎర్లీ మార్నింగ్ ఫుడ్ నుంచి బెడ్ వరకు ప్రతి ఒక్కటి కూడా మీకు అన్నీ కూడా లాస్. అంటే మీ పైన పెట్టాల్సిన ఎఫర్ట్స్ థర్డ్ పార్టీ దగ్గర. అంటే తను ఎలా ఆలోచించారంటే మీరు తన లైఫ్‌లో లేకుండా ఉంటే థర్డ్ పార్టీకే మీ పైన ఇన్వెస్ట్ చేసేటి చేస్తే ఇంకా మోర్ ప్రాఫిట్స్ అనేటివి వస్తాయి. అలాంటి లైఫ్ లీడ్ చేసే వ్యక్తి అనమాట. అంటే ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళకి ఎలాంటి పరువు ప్రతిష్ట అనేది లేదు. ఆల్ర అలాంటి వాళ్ళే థర్డ్ పార్టీస్ కూడా. ఎవరైతేనేమి ఎంజాయ్ చేయడానికి, ఎక్కడైతేనేమి తినడానికి అనే వ్యక్తులు అనమాట. వీళ్ళకి ఎలాంటి సభ్యత, సంస్కారము అలాంటివి ఏవి కూడా ఉండవు. అలాంటి పర్సన్ అన్నమాట. ఇప్పుడు తన సిచ్యువేషన్స్ తనకన్నీ కూడా తన మీకు అన్నీ ఎలాగైతే క్లోజ్ ఆఫ్ అంటే ప్రతి సిచ్యువేషను మనీ వైజ్గా, రిలేషన్ వైజ్గా, రిలేటివ్స్ వైజ్గా అందరిని ఎలాగైతే దూరం చేసుకుంటూ ఇబ్బందుల పాలు చేశారో తను కూడా అలాంటి సిచ్యువేషన్ ఎదుర్కోబోతూ ఉన్నారు. ప్రజెంట్ ఎదుర్కొంటూ ఉన్నారు కూడా. దీని క్లారిఫికేషన్గా తాను కూడా నిందల పాలవుతూ ఉన్నారు. మీకు ఏది ఇచ్చారో తనకు అదే తిరిగి వస్తుంది. ఆ పైన గాడ్ అనే వాళ్ళు ఒకరు ఉంటారు కదండి, ప్రతి ఒక్కటి చూస్తారు, ఆ ఖాతాలో పడిపోతుంది. మీకు చేసిన కర్మ అయితే వాళ్ళకి రీబ్యాక్ అయితే వస్తుంది. తనైతే మీ పట్ల తనకి ఏ రోజు కూడా జెన్యున్ ప్రేమ అయితే లేదు. మీ లైఫ్లోకి మీ యొక్క బ్యూటీ కొద్దీ, అట్రాక్షన్ కొద్దే వచ్చారు. అంటే అప్పటి మట్టుకు నీడ్స్ అవసరం కోసం, తర్వాత తన లైఫ్ అది తను చూసుకోవడం కోసమే తను రకరకాల ప్లాన్స్ అయితే వేశారు. బట్ తనకి ఎదురు దెబ్బలు తగిలాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. ఈ ఎనర్జీస్ ఇలా వచ్చాయండి. ఇక్కడ రాశుల పరంగా చూసినట్లయితే మేష, సింహ, ధనస్సు రాశులండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు, మిథున, తుల, కుంభరాశులు వచ్చాయి.
కర్కాటక, వృశ్చిక, మీన రాశులు కూడా రావడం అయితే జరిగింది. పన్నెండు రాశులు వచ్చాయండి మేషం నుంచి మీనం వరకు. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి eight, three, twenty eight, twenty, twenty one, twenty two, nineteen, six, one, twelve, thirteen, twenty six, fourteen, seventeen, sixteen ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే వారి యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి కూడా చెప్పుకుందాం. F letter, Z letter, G letter, D letter, K letter, T letter, N letter, J letter, U letter, W letter, O letter, C letter, Y letter, R letter ఇవి రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.